అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 2018 నుంచి రావాల్సినటువంటి DA/DR arrears, అలాగే 11వ PRC arrear చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఇక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదురు చూస్తున్న వివిధ రకాల బకాయిల చెల్లింపులు, అలాగే పెండింగ్ బిల్లుల ప్రస్తుత ప్రజెంట్ స్టేటస్ ఏంటి, అలాగే ఏపీజీఎల్ఐ క్లెయిమ్లలో కొందరికి జాప్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది, కొందరికి రావటం లేదని అంటున్నారు. సో అటువంటి కీలక అంశాలపైన ఉద్యోగ మిత్రులు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు మరియు తాజా సమాచారాన్ని అయితే ఇప్పుడు మనము చూద్దాము. ముందుగా మన మిత్రులు కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారండి ఏపీజీఎల్ఐ గురించి. ఏదైతే మొన్న మనకు 6,200 కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసిందో వాటిలో కొంతమందికి పడ్డాయి, కొంతమంది పక్కన వాళ్ళకు పడ్డాయి, మాకు పడలేదే అని క్వశ్చన్ చేస్తున్నారు. ఆ సమస్య ఏంటి, ఎందుకు పడలేదు, సో ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎలా పరిష్కరించుకోవాలి, ఆల్టర్నేట్ ఏమైనా ఉందా, ఇవన్నీ చూద్దాం ఇప్పుడు. సో ఏపీజీఎల్ఐ క్లెయిమ్ చెల్లింపులలో జాప్యం అయితే జరుగుతుంది. సమస్య ఏంటంటే చాలామంది ఉద్యోగులు ఏపీజీఎల్ఐ లోన్లు, final payment, part payment, part final payment ఇవన్నీ కూడా విత్డ్రాయల్ కోసం దరఖాస్తు చేసుకొని సంబంధిత బిల్ నెంబర్లు కూడా జనరేట్ అయినప్పటికీ సో తమ బ్యాంకు ఖాతాల్లో జమ కాలేదని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తమతో పాటు దరఖాస్తు చేసుకున్న కొందరికి చెల్లింపులు జరిగాయని, తమకే ఎందుకు జాప్యం జరుగుతుందని కూడా ప్రశ్నించారు. యాక్చువల్గా ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటంటే ఇటీవల కాలంలో ఏపీజీఎల్ఐకి సంబంధించి పార్ట్ ఫైనల్, ఫుల్ సెటిల్మెంట్ మరియు డెత్ క్లెయిమ్లు చాలా వరకు లబ్ధిదారుల ఖాతాల్లో అయితే జమ అయిన మాట వాస్తవమే, కానీ కొందరికి జాప్యమే కూడా జరిగింది, ఇది వాస్తవమే. సో జాప్యానికి గల కారణాలు ఏంటనే చూసుకున్నట్లయితే సో ఈ విషయంలో చెల్లింపు ఆలస్యం అవడానికి కొన్ని కారణాలు అయితే ఉండవచ్చు. మొదటిది సాంకేతిక సమస్య, సిఎఫ్ఎంఎస్ లేదా ట్రెజరీ స్థాయిలో సాంకేతిక లోపాలు. రెండవది బడ్జెట్ లభ్యత, నిర్దిష్ట హెడ్ ఆఫ్ అకౌంట్స్ కింద నిధుల కొరత లేదా కేటాయింపులలో జాప్యం. మూడోది ప్రాసెసింగ్ అవాంతరాలు, మీ నిర్దిష్ట బిల్లు ప్రాసెసింగ్లో ఏదైనా అదనపు వెరిఫికేషన్లు లేదా డాక్యుమెంటేషన్ సమస్యలు కూడా ఉండవచ్చు, వీటి వల్ల జాప్యం అయి ఉండవచ్చు. మరి ఈ సమస్యలకు పరిష్కారం ఏంటనే చూసుకున్నట్లయితే ముందుగా ఎవరికైతే జాప్యమైందో, ఇంకా బిల్ నెంబర్ జనరేట్ అయ్యి కూడా క్రెడిట్ కాలేదో అటువంటి వారు చేయాల్సిన పని ఏంటంటే, ఖచ్చితమైన కారణాలు తెలుసుకోవడానికి మరియు పరిష్కారం కోసం దయచేసి మీ సంబంధిత ఎస్టీఓ లేదా జిల్లా ట్రెజరీ అధికారి కార్యాలయాన్ని అయితే వ్యక్తిగతంగా సంప్రదించి మీ బిల్ నెంబర్తో పాటు మీ సమస్యని కూడా వివరించి ప్రస్తుత మీ బిల్ స్టేటస్ గురించి అయితే ఆరా తీయండి. అలాగే రెండవది పెండింగ్ సరెండర్ లీవ్స్ అండి మరియు గ్రాట్యుటీ. సో ప్రశ్న ఏంటంటే, చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ లీవ్లు, ముఖ్యంగా 2022 అంతకంటే ముందు పాతవి బకాయిలు మరియు పదవి విరమణ చేసిన వారికి చెల్లించాల్సిన గ్రాట్యుటీ ఎప్పుడు విడుదలవుతుంది అని అయితే అడుగుతున్నారు. సో ప్రజెంట్ అప్డేట్ ప్రకారంగా ఈ చెల్లింపులు పూర్తిగా ప్రభుత్వం వద్ద నిధుల లభ్యతపై ఆధారపడి ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఆర్థిక శాఖ ద్వారా నిధులు విడుదల చేసినప్పుడు మాత్రమే ఈ బిల్లులో చెల్లింపులు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రభుత్వ నిర్ణయం కూడా ఉంటుందండి. ఏంటంటే ప్రభుత్వం నిధులు విడుదల చేయాలని నిర్ణయించినప్పుడు ఈ బకాయిల చెల్లింపులపై అధికారిక ప్రకటన లేదా ఉత్తర్వులు విడుదల అయ్యే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతానికి ప్రభుత్వం నిర్దిష్ట తేదీ లేదా టైం లైన్ చెప్పలేదు. సో మొత్తానికి దీనిపైన సీఎం చంద్రబాబు గారు అయితే స్పందించాల్సి అయితే ఉందన్నమాట. సో నిర్ణయం త్వరగా తీసుకున్నట్లయితే త్వరగా జమ అవుతాయి. తర్వాత 2024-25లో రిటైర్ అయిన వారికి ఈఎల్స్, హెచ్పిఎల్ ఎన్కాష్మెంట్. ఈఎల్స్ అంటే ఎర్నింగ్ లీవ్స్, హెచ్పిఎల్ అంటే హాఫ్ పే లీవ్స్. 2024 ఆర్థిక సంవత్సరంలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లుల పేమెంట్ స్టేటస్లో ఒక మార్పు అయితే గమనించడం జరిగింది. ఆ స్టేటస్ మార్పు ఏంటంటే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఈ బిల్లుల స్టేటస్ వద్ద మూవ్డ్ టు సిఎఫ్ఎంఎస్ 2025 అని అయితే చూపిస్తూ కొత్త ఆర్థిక సంవత్సరం అయినటువంటి 2024-25 కొత్త బిల్లు నెంబర్ జనరేట్ చేయబడింది. అంటే దీని అర్థము బిల్లులు అయితే రద్దు కాలేదు, అవి కొత్త ఆర్థిక సంవత్సరంలో ప్రాసెస్ చేయడానికి సిద్ధంగా అయితే ఉన్నాయి. ఇది సాధారణంగా ప్రతి ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో ఏప్రిల్లో జరిగే ప్రక్రియ. అయితే చెల్లింపులు మాత్రం నిధుల విడుదలపైనే ఆధారపడి ఉంటాయి. తర్వాత నాలుగోది ఎరియర్ బిల్లుల సమర్పణ నిధి పోర్టల్. సానుకూల అంశం, ఉద్యోగులకు రావాల్సిన వివిధ రకాల ఎరియర్ బిల్లులను, ఉదాహరణకు సరెండర్ లీవ్ సంబంధించినవి, ట్రెజరీకి సమర్పించడానికి ఉపయోగించే నిధి పోర్టల్లో ప్రస్తుతం పనిచేస్తోంది. డీడీఓలు ఈ పోర్టల్ ద్వారా బిల్లులను అయితే విజయవంతంగా సబ్మిట్ చేయగలుగుతూ ఉన్నారు. గమనిక ఏంటంటే సబ్మిట్ అవ్వడం వేరు, చెల్లింపులు జరగడం వేరు. దానికైతే కొద్దిగా సమయం పడుతుంది. ఇటీవల జమ అయిన కొన్ని పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే కొన్ని పెండింగ్ బిల్లులు ఇటీవల ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అయినట్టు సమాచారం అండి. వాటిలో కొన్ని మొన్న మనకి ఉగాది సందర్భంగా అట్లా 6,200 కోట్ల రూపాయలకు గాను జీపీఎఫ్ లోన్లు పార్ట్ ఫైనల్ పే విత్డ్రాయల్స్, అలాగే కొన్ని ఏపీజీఎల్ఐ క్లెయిమ్లు, సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన కొన్ని బకాయిలు, మినిమం టైమ్ స్కేల్ ఎంటీఎస్ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పెండింగ్ ఎరియర్స్ అయితే చెల్లింపులు జరిగాయి. ఇక డిఏడిఆర్ బకాయిల వాస్తవ చెల్లింపుల పరిస్థితి విషయానికి వచ్చినట్లయితే జనవరి 2022 నుంచి ఈ బకాయిలు అయితే చెల్లింపులు చేయాల్సి ఉందన్నమాట. సో వీటిని విడతల వారీగా చెల్లింపులు చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ టైం దాటిపోయినా కూడా జీవోలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఏదైతే జీవోలో పొందుపరిచినటువంటి టైం టేబుల్ షెడ్యూల్ ప్రకారంగా నేటికి ఒక విడత కూడా జమ కాలేదన్నమాట. 2018 నుంచి దాదాపుగా ఈ డిఏడిఆర్ ఎరియర్ బిల్లులే ఒక్కొక్కరికి 200 పైచిలుకే నెలలకు సంబంధించినటువంటి బకాయిలు అయితే ఉన్నాయంటే ఒక 2 to 8 lakhs వరకు కూడా అమౌంట్ అయితే పెండింగ్లో ఉంది, చెల్లింపులు చేయాల్సి అయితే ఉందన్నమాట. వీటికి సంబంధించి గత 5 ఏళ్ళుగా ఎటువంటి 5 ఏళ్ళు దాటేయండి. 2018 అంటే చాలా 7 ఇయర్స్ అట్లా ఉంటుంది. వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే ఒకేసారి కాకపోయినా విడతల వారీగైనా చెల్లింపులు చేయాల్సి అయితే ఉందన్నమాట. సో కూటమి ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ 5 సంవత్సరాల లోపల పూర్తిగా వీటిని చెల్లింపులు చేయాలని అయితే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తుంది. మరి చూడాలి ఫ్రెండ్స్. సో వీటి గురించి ఏమైనా అప్డేట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా అప్డేట్ అయితే ఖచ్చితంగా అయితే ఉంటుందన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఇక 11 PRC arrears విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా ఈ 11 PRC అరియర్స్ని బకాయిలని 4 వాయిదాల్లో, సో 4 విడతల్లో అయితే చెల్లింపులు చేయాల్సి ఉంది. ఫస్ట్ విడత 2024లో అంటే పోయిన సంవత్సరంలోనే 10% చెల్లింపు చేయాల్సి అయితే ఉంది, కానీ చేయలేదు. 2025 ఈ సంవత్సరంలో 20%, ఈ 2026లో 30%, 2027లో 40% చెల్లిస్తామని గత ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో ఒప్పందం కుదుర్చుకుంది. వాస్తవానికి 2024లో చెల్లించాల్సిన 10% నేటికి చెల్లించలేదు. 2024లో చెల్లించాల్సినది ఇంకా చెల్లింపే జరగలేదు. భవిష్యత్తులో చెల్లింపులపైన కూడా పెద్ద స్పష్టత ఏమీ లేదు. కానీ ఈ షెడ్యూల్ను ప్రభుత్వం పునఃసమీక్షించి రీషెడ్యూల్ చేసే అవకాశం ఉందని ఊహాగానాలు అయితే ఉన్నాయి. పెన్షనర్ల PRC బకాయిలు జీవో నెంబర్ 106 ప్రకారంగా ప్రభుత్వ ఉత్తర్వులు. పెన్షనర్ల PRC బకాయిలను జీవో నెంబర్ 106 ప్రకారంగా ఏప్రిల్ 1, 2023 నుంచి 4 సమాన వార్షిక వాయిదాల్లో చెల్లింపులు అయితే చేయాల్సి ఉంది. వాస్తవ పరిస్థితి జీవో విడుదలైనప్పటికీ ఇప్పటికీ కూడా ఒక్క విడత కూడా జమ కాలేదు. ఈ బిల్లులు కూడా పెండింగ్లోనే ఉన్నాయి.
సో ఎటు చూసుకున్న ఉద్యోగ పెన్షన్ల ఆవేదన మరియు ఆశలు. పై వివరాలను బట్టి చూస్తే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలు భారీ మొత్తంలోనే పేరుకుపోయి ఉన్నాయని అయితే స్పష్టమవుతుంది. నెలవారీ జీతాలు, పెన్షన్లు కూడా కొన్నిసార్లు ఆలస్యం అవుతున్నాయని ఉద్యోగులు వాపోతున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లింపులు, జీతాలు, పెన్షన్లు అయితే మనకు 1, 2, 3, 4 తేదీలలో అయితే జమ అయిపోతున్నాయి. ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ ఆర్థిక బకాయిల చెల్లింపులపైన సమస్యలను తక్షణమే దృష్టి సారించి ప్రాధాన్యత క్రమంలో అయినా కనీసం విడతల వారీగా అయినా బకాయిలను విడుదల చేసి తమకు ఆర్థిక ఉపశమనాన్ని కల్పించాలని ఉద్యోగ పెన్షన్లు గట్టిగా కోరుకుంటున్నారు. సో త్వరగా చెల్లింపులు జరగాలని అయితే ఆశిద్దాం ఫ్రెండ్స్.